ఇవి నిమ్మకాయలండి. నిమ్మకాయ నిలువ పచ్చడి పెడదామని తీసుకొచ్చిన. ఇంకా సీజన్ అయిపోతుంది, మళ్ళీ నిమ్మకాయలు దొరకాయి. సమ్మర్ అయితే అస్సలు దొరకవు మనకు. సమ్మర్లో కంపల్సరీ నిమ్మకాయ చట్నీ కావాలి కదా. అసలు రోజు నేనైతే పెరుగన్నంలో కంపల్సరీ పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం నిమ్మకాయ చట్నీ అంటే. కొంచెం ఉంది అందుకనే కొన్నే తీసుకొచ్చిన. మేమిద్దరమే కాబట్టి మాకు ఎక్కువ ఒడవదని కొన్నే తీసుకొచ్చిన. పది కాయలు మంచి పెద్ద పెద్ద ఇట్లా కండ ఉన్న కాయలు మంచి కాయలు తీసుకోవాలి. పెద్దగా మంచిగా ఉన్నది ఇట్లుంటే ఇందులో జ్యూస్ మంచిగా వెళ్తుంది, మంచిగా పుల్లగా ఉంటాయి, మంచిగా వెళ్తాయి. ఇట్లాంటి కాయలు తీసుకోవాలి.
వీడియోలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ కాయలు పెద్దగా ఉన్నాయి.
ఇవన్నీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఒక బేసన్లో నీళ్ళు తీసుకొని టెన్ తీసుకొచ్చిన నేను. నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది కాయలు తీసుకొచ్చిన. ఇంకా సీజన్ అయిపోతుంది కదా, చాలా కాస్ట్లీ చెప్తున్నారు, చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. నేను పెడదాం అనుకున్నాను కానీ సరిపోతుందిలే సరిపోతుందిలే అనుకున్నాను, కానీ కొంచెమే ఉంది. ఇంకా సమ్మర్లో కొంచెం ఎక్కువే కావాల్సి వస్తుంది కదా అని కనీసం ఒక పది కాయలన్నా పెడదామని పెడుతున్నాను. ఇట్లా మంచిగా కడుక్కొని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఇట్లా మంచి శుభ్రమైన క్లాత్తో నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలి.
నిమ్మకాయ చట్నీలో నీళ్ళు పోసి పెడతారు కానీ అది వేరే ప్రాసెస్. ఎంత మంచిగా తుడిచినా కూడా కనీసం ఒక గంట సేపు గాలికి పక్కకు పెట్టాలి.
న్యాచురల్ ఎయిర్కు ఆరిపోవాలి అవి.
nimmakayalu తడి లేకుండా తుడిచిపెట్టి గంట అయింది, గంట కన్నా ఎక్కువే అయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్క కాయలో ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూపించే విధంగా ఎనిమిది ముక్కలు చేసుకోవాలి. ఇట్లా కట్ చేస్తే నాలుగు ముక్కలు అవుతాయి.
కానీ ఇవి చాలా పెద్దగా అవుతాయి కదా, ఇంత పెద్ద ముక్క మనం తినలేము కాబట్టి దీంట్లో మళ్ళీ ఆఫ్ చేసుకోవాలి. సరిపోతాయి ఇవి.
ఒక ప్లాస్టిక్ డబ్బా నీట్గా దూడ్చిపెట్టుకోవాలి తడి లేకుండా. కట్ చేసుకున్న ముక్కలను ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోవాలి.
అదేవిధంగా కట్ చేసుకోవాలి.
మంచిగా ఉన్నాయండి కాయలు, జ్యూసీ జ్యూసీగా. ఇట్లుంటే మనం చట్నీ పెట్టుకుంటే కూడా మంచిగా జ్యూసీగా ఉంటుంది, చట్నీ లిక్విడ్ ఎక్కువ ఉండి మంచిగా ఉంటుంది. ఇవి కట్ చేయడము కొంచెం కష్టమేనండి, చేతులు తెగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాయలు గట్టిగా ఉంటాయి కదా, కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. నిమ్మకాయలు అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి.
ఐదు కాయలు కట్ చేసినండి పది కాయలకు. ఈ ఐదు కాయలేమో జ్యూస్ తీసి పోసుకోవాలి. మొత్తం కాయలు అయితే పచ్చడి గట్టిగా అయిపోతుంది. మనం జ్యూసీ జ్యూసీ ఉండాలంటే జ్యూస్ తీసుకొని పోసుకోవాలి. దీంట్లో మధ్యలో కట్ చేసి జ్యూసర్, నిమ్మకాయ జ్యూసర్ ఇది.
హాఫ్ నిమ్మ చెక్క జ్యూసర్లో పెట్టుకొని ప్రెస్ చేస్తే, గట్టిగా ప్రెస్ చేస్తే జ్యూస్ అంతా బయటకు వస్తుంది.
జ్యూస్ మంచిగా వస్తుందండి, కాయలు బాగున్నాయి.
అన్ని కాయలు కూడా అదేవిధంగా జ్యూస్ తీసుకోవాలి.
మిగతా నాలుగు nimmakayalu కూడా మధ్యలోకి కట్ చేస్తున్నాను జ్యూస్ తీసుకోవడానికి. కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కలు ఒక్కొక్కటి పెట్టుకుంటూ జ్యూసర్లో జ్యూసర్తోని ప్రెస్ చేసుకుంటూ కట్ చేసిన నిమ్మకాయ ముక్కలన్నీ జ్యూస్ తీసుకోవాలి.
అన్ని కాయలు కూడా ఇదే విధంగా తీసుకోవాలి జ్యూస్. ఇప్పుడు అన్నీ తీసిన అండి, ఇగో ఇంత జ్యూస్ వచ్చింది. కానీ వీటిలలో ఇంకా ఉంటుంది కాబట్టి మళ్ళీ రెండు రెండు పెట్టి తీయాలి. ఒకటి పెడితే సరిగ్గా హైట్ సరిపోతలేదు, అందుకోసం తక్కువ వచ్చింది. మళ్ళీ రెండు పెడితే కరెక్ట్ సరిపోయి ఇంకెళ్తుంది చూడండి జ్యూస్. చూడండి ఎంత వెళ్తుంది, అంత వెళ్తుంది.
రెండోసారి రెండు రెండు ముక్కలు పెట్టుకొని తీసుకున్నా కూడా చాలా వస్తుందండి జ్యూసు.
వాటిని మళ్ళీ రెండు రెండు పెట్టి తీసుకుంటే చాలా వెళ్తుంది. ఇంకా కూడా ఉంది.
ఒక్కసారి ప్రెస్ చేసి నిమ్మకాయ ఒక్కలను బయట పారేయకూడదు, దాంట్లో చాలా జ్యూస్ ఉంటుంది.
ఇవి జోకొచ్చినండి, ఆరు వందల గ్రాములు అయినాయి జ్యూసు ముక్కలన్నీ కలిపి ఆరు వందల గ్రాములు అయినాయి. ఇవేమో మిగిలిపోయిన వేస్టేజ్. ఈ ఆరు వందల గ్రాములకి కిలోకి పావు కిలో ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఆరు వందల గ్రాములు అంటే పావు కిలో అంటే రెండు వందల యాభై నూట ఇరవై ఐదు గ్రాముల ఉప్పు వేసుకోవాలి.
కానీ నేను ఇప్పుడు నిమ్మకాయ ముక్కల మందమే ఒక అరవై గ్రాముల ఉప్పు వేస్తున్నా. తర్వాత పచ్చడి కలిపేప్పుడు మళ్ళీ వేసుకుంటాను. మూడు రోజులకు కలిపిన తర్వాత ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ కొంచెం వేస్తాను.
కొంచెం
మనం కరెక్ట్ జోకట్లేదు కదా, అందాజగా వేస్తున్నాం కాబట్టి మూడు రోజులకు సరిపోకుంటే మళ్ళీ వేస్తాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ప్రిజర్వేటర్గా పనిచేస్తుంది.
మంచిగా కలుపుకోవాలి, ఉప్పు పసుపు అంతా పట్టేట్టుగా. ఇట్లా కలిపేసి మూడు రోజులు దీన్ని ముట్టుకోవద్దు, ఇంకా మూత పెట్టేసి త్రీ డేస్కి.
ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. సరిపోకుంటే ఎంత కావాలో అంత వేసుకొని ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పోపు చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుంటే వన్ ఇయర్ అయినా ఉంటుంది, రెండేళ్ళైనా ఉంటుంది, ఏమీ కాదండి. తడి తగలకుంటే అస్సలు బూజు పట్టదు, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much video మొత్తం చూసినందుకు.